హాయ్ హలో అండి, welcome back to our channel Vijaya vlogs officials అండి. ఈరోజు మనం వెజ్ చేపల పులుసుతోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. అది అండి అరటికాయ పులుసుతోని వెరైటీగా ఈ విధంగా కనుక మనం చేసి పెడితే నాన్ వెజ్ తిన్ను అన్న వాళ్ళకి ఈ వెజ్ కర్రీ అయితే చేసి పెడితే చక్కగా ఎమ్మి ఎమ్మిగా టేస్ట్గా చక్కగా తినేస్తారు. అది కూడా చాలా చాలా టేస్ట్గా ఉన్నటువంటి ఈ పులుసుని మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేయండి. ఈ విధంగా వండి పెడితే మాత్రం రుచిలో ఉన్నటువంటి చేపల పులుసుకి ఎటువంటి తీసిపోలేనటువంటి రుచి మాత్రం ఇందులోనైతే మనకి దొరుకుతుంది. అలాగే ముందుగా నేనైతే వేడివేడి అన్నంలోనైతే చేపల పులుసుని చక్కగా వేసేసుకొని మాకు ఫ్యామిలీ అందరికైతే తినేస్తున్నాము. ఇదే విధంగా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము, మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా మనకి కావాల్సింది 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఇలాగ పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక అంగుళం ముక్క అటువంటి అల్లం ముక్కనైతే తీసుకున్నాను. ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఈ మూడు కూడా మిక్సీ పట్టుకొని అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టేసిన తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ అయితే తీసుకొని అందులోకి కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. అలాగే నేను అరటికాయలు 2 తీసుకున్నానండి. చక్కగా దీనికి పైన పీల్ అయితే తీసేయాలి. మొత్తంగా కూడా తీసే అవసరం లేదండి. కొంచెం పలచగా మాత్రం మనం చెక్కుకోవాలన్నమాట. పలచగా చెక్కుకుంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు చక్కగా విడిపోకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి చూసారు కదా, నేను ఈ విధంగానైతే పీల్ తీస్తున్నాను. మీకు ఎంతమంది అయితే ఉన్నారో చూసుకోండి. పులుసులోకి మాకైతే 2 అయితే సరిపోతాయి అని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా నేను పైన పీల్ అయితే తీసేసాను. తీసిన తర్వాత క్రాస్గా అయితే మనం కట్ చేసుకోవాలి. చేప ముక్కలు ఏ సైజులాగా ఉంటాయో అలాగా కొంచెం మందంగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను. అలాగే రెండోది కూడా నేను ఇలాగా కట్ చేసేసుకుంటున్నాను. మీకు కొంచెం పలచగా కావాలనుకుంటే కనుక పలచగానైనా కట్ చేసుకోవచ్చు. పలచగా కట్ చేసుకుంటే మనకు పులుసులో వేసినప్పుడు విడిపోతాయి అని చెప్పేసి నేను కొంచెం మందంగానైతే కట్ చేసుకున్నాను. అలాగే ఉప్పు పసుపు వేసినటువంటి దాంట్లోని ఈ అరటికాయ ముక్కలను కూడా వేసుకొని నేను శుభ్రంగా జిగురుపోయే వరకు కడుక్కున్నాను. అది కూడా బ్లాక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అలా కడిగేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ఆరపెట్టేసుకున్నాను. తడి లేకుండా ఆరితే సరిపోతుంది. మీరు క్లాత్తోనైనా తుడిచేసి ఇలా పక్కనైతే పెట్టేసుకోవచ్చు. అన్ని ముక్కలు కూడా నేను ఇలాగైతే ఒకసారి ఆరబెట్టేసుకున్నానండి.
ఇలాగా మనకి చేప ముక్కలకి మధ్యలోనైతే ఎలాగైతే రంధ్రం ఉంటుందో అలాగా నేనైతే మధ్యలోనే ఇలాగా చిన్న రంధ్రం అయితే పెడుతున్నాను. మీ ఇష్టమండి, పెట్టాలి అనుకుంటే పెట్టండి, లేకపోతే లేదు. ఎందుకంటే చేపల పులుసులాగా ఉండడం కోసం అని చెప్పేసి నేను మధ్యలోనే ఇలాగా హోల్ అయితే పెడుతున్నాను. పిల్లలకైనా చక్కగా చూడగానే చేపల పులుసులాగా తింటారని చెప్పేసి మధ్యలోనే ఇలా పెడితే చక్కగా ఈజీగా తినేస్తారు. చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ ముక్కల్ని మనం తినొచ్చు. అలాగే ముక్కలన్నీ కలిసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను కారం తీసుకున్నాను, టేబుల్ స్పూను ఉప్పు తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూను పసుపు తీసుకున్నాను, ఒక నిమ్మ చెక్క అయితే తీసుకున్నాను. ఈ మూడు కూడా కలుపుకొని శుభ్రంగా ఒకసారి కలుపుకోవాలి. మీకు కొంచెం విరవిరలాడుతూ ఉన్నట్టయితే కనుక కొంచెం నిమ్మరసం అయినా పిండుకోండి, లేదంటే కొంచెం అంటే కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇలాగ మొత్తం కలిపిన తర్వాత ముక్కలకైతే మనం పట్టించేయాలి. ఇలాగా నేను అన్ని ముక్కలకైతే కలిపి పెట్టేసుకుంటున్నానండి. మీకు ఇలా కలిపి పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే మీకు విడిగానైనా పర్వాలేదండి. ఇలా కలుపుకుంటే మనకి చేప ముక్కలకి ఉప్పు కారం చక్కగా పట్టేసి నిమ్మరసం పట్టి చేప ముక్కల్లాగా ఉంటుందన్నమాట. అలాగే అన్ని ముక్కలకి కూడా నేను కలిపేసి నేను పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇది 10-15 నిమిషాలు అయితే విడిగానైతే ఉంచేయాలి. మనకి ఈ లోపలని ఇవన్నీ రెడీ అయ్యే లోపల సరిపోతుందండి. 15 నిమిషాలు పక్కనైతే పెట్టేసుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నానండి. ఇదిగోండి నేను ఇలాగా పెనం పెట్టుకున్నాను. ఇవి పెనం మీద నేను చేప ముక్కల్ని ఇలాగైతే పెడుతున్నాను. ఫ్లోలోనైతే చేప ముక్కలన్నీ వచ్చేస్తుందండి మన అరటికాయ ముక్కల్ని. దయచేసి ఏమీ అనుకోకండి. ఇదిగోండి ఈ విధంగానైతే నేను చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ ముక్కల్ని ఒకటి ఒకటి ఇలాగైతే నేను ఫ్రై చేస్తున్నాను. కొంచెం జిగురు పోయే వరకు వేగితే సరిపోతుందండి. మనకు పూర్తిగా అయితే మాడనవసరం లేదు. ఇలాగా 2 నిమిషాలు అయితే ఒకవైపున కాల్చుకోవాలి. అలాగే రెండో వైపును కూడా 2 నిమిషాలు అయితే మనం కాల్చుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రం చేయాలి. నేను అన్ని ముక్కలను కూడా మళ్ళీ రెండే వైపునైతే కాల్చుకుంటున్నానండి. ఇలాగా స్లోగా మాత్రం మనం తిప్పుకోవాలి. చూసారు కదండి, ఇవి అలాగా అన్ని కలిపి పక్కన రెండో వైపున కాల్చుకుంటున్నాము. మళ్ళీ కూడా 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసి ఇలాగ మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు వేగితే కనుక ముక్క మెత్తబడిపోద్ది కాబట్టి చక్కగా కొంచెం అంటే కొంచెం కాలితే సరిపోతుందండి రెండు వైపులా కూడా. అలాగే చూసారు కదా, రెండు వైపులా నేను ఈ విధంగానైతే మనకి వేగితే సరిపోతుంది. అలాగే వేగిన తర్వాత నేను వేరేగా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
ఈ అరటికాయ ముక్కల్ని అన్నీ కూడా వేరే వేరేగా చక్కగా ఒక గిన్నెలోకి అయితే తీసేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. అలాగే అన్నీ కలిపి పక్కనైతే పెట్టేసుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించుకొని కళ్ళ పెట్టుకుని ఆయిల్ అయితే వేడి చేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత నేను హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మెంతులు అయితే తీసుకున్నాను. మెంతులు వేసుకోవడం వల్ల చాలా చాలా మంచిదండి. పులుసులకి చాలా టేస్ట్ రావాలంటే మాత్రం మెంతులు పడవలసిందే. అలాగే మెంతులు వేగిన తర్వాత నేను తాలింపు దినుసులు తీసుకున్నానండి. తాలింపు దినుసులు అంటే ఆవాలు, కొంచెం మినపప్పు తీసుకున్నాను. ఈ ఆవాలు వేయడం వల్ల కూడా టేస్ట్ కొంచెం యాడ్ అవుతుంది అనమాట. అది అలాగే వేగిన తర్వాత 2 రెబ్బలు అయితే నేను కరివేపాకు అయితే తీసుకున్నానండి. అది కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ, అల్లం, మనకి ఎల్లుల్లిపాయలు ఇది మూడు కలిపి పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఏగుతుంటే మనకి సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత నేను ఒక టమాటా అయితే తీసుకున్నానండి. టమాటాను కూడా వేపుకొని మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మనకి టమాటా మగ్గే వరకు వేపుకోవాలండి, గుర్తుంచుకోండి. చూసారు కదా, ఈ విధంగానైతే నాకు టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత నేను కొంచెం పసుపు తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ కారం. ఇందాక సాల్ట్ వేసాం కదండి, దానికి తగ్గట్టు ఇప్పుడు స్పైసీకి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చండి, ముందే వేసుకుంటే కనుక ఎక్కువైపోతుంది. అలాగే ఈ మూడు కలిపి వేసుకొని శుభ్రంగా చక్కగా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుని నానబెట్టుకున్నానండి. ఆ రసం కూడా ఇందులో వేసేసుకున్నాను. మీకు ఎంత చిక్కదనం వద్దు అని అనుకుంటే కొంచెం వాటర్ అయితే వేసుకొని పులుపు తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇంకో గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకున్నాను. చిక్కగా పులుపు పిండుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత నేను 2 పచ్చిమిర్చి అయితే ఇలాగా కట్ చేసుకున్నానండి, అది కూడా వేసేసుకోవాలి. ఇది మొత్తం పులుసు మరిగిన తర్వాత మనం ముందుగా వేపుకున్నటువంటి ఈ అరటికాయ ముక్కలను కూడా కలిపి వేసేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కల్ని చక్కగా ఒకసారి అయితే మనం కలిపేసుకోవాలి. ఇవి అంతా కూడా ఇలాగా సర్దేసి ఇలా కలిపేసిన తర్వాత మనకైతే నేను ఒక నిమిషం అయితే మూత పెడుతున్నానండి. ఒక మనకి 5 నిమిషాలు అయితే సరిపోతుంది. ఒక పక్కకైతే తీసి మూత అయితే పెట్టుకుంటున్నాను. 5 నిమిషాలు అయిన తర్వాత చూద్దాము. ఇదిగోండి, చూసారు కదా, 5 నిమిషాలు అయిన తర్వాత మనకి పులుసు ఈ విధంగానైతే వచ్చింది. ఇప్పుడు మీరు ఉప్పు కారం కూడా చూసుకోవచ్చు. ఇదిగోండి, చూసారు కదా, చక్కగా విడిపోకోకుండా మనకి చేప ముక్కల్లాగా ఎంత చక్కగా వచ్చాయో అరటికాయ ముక్కలు. అలాగే రెండో వైపు కూడా నేను కలిపేసుకుంటున్నాను మళ్ళీ.
ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నానండి. మీకు కొత్తిమీర అయితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదండి, అందు గురించి నేను వేయలేదు. అలాగే నేను ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసుకున్నాను. ఇవి మూడు కూడా కలిపి వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదండి, చేపల పులుసులాగే ఉందండి ఈ కర్రీ. మీకు అర్థమైనట్టు ఉందండి. ఇప్పుడు చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. చేపల పులుసుకి ఎటువంటి తీసిపోదండి ఈ మనకి పులుసు. ముక్కలు కూడా విడిపోకుండా చక్కగా నీట్గా ఎలా వచ్చాయో చూశారు కదా. ఇదిగోండి, ఈ ముక్కలన్నీ కూడా ఎలాగైతే మనకి చేపల పులుసు రెడీ అయిపోయింది. అదేనండి అరటికాయ చేపల పులుసు. మొత్తం ముక్కలు కూడా చక్కగా కలర్ఫుల్గా అయితే కనపడుతుందండి. మేము చూస్తుంటేనే నోరూరిపోయేటటువంటి ఈ అరటికాయ చేపల పులుసుని అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోలతోనైతే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు, బాయ్ అండి.